డీజిల్ వాహనంతో పోలిస్తే ఎలక్ట్రికల్ వాహనం దాదాపుగా రెట్టింపు ఖరీదు ఎక్కువ. ఎక్కడి నుంచి తీసుకొచ్చి మూడు నాలుగు రోజుల క్రితం అనుకుంటాను ప్రధానమంత్రి గారే ప్రకటించాడు, మొత్తం ప్రపంచంలో జరుగుతున్నటువంటి వాయు కాలుష్యంలో భారతదేశంలో ఉన్నది కేవలం ఆరు శాతం మాత్రమే. ఇది ప్రధానమంత్రి ప్రకటించాడు మూడు రోజుల క్రితం. ఇరవై ఏడు శాతం వదులుతుంది. ఆ తర్వాత ఇరవై రెండు శాతం యూరప్ దేశాలు, నలభై తొమ్మిది శాతం యూరప్ దేశాలు అమెరికా వాయు కాలుష్యం వెదజల్లుతున్నాయి. మీరు కంట్రోల్ చేయండి, మీరు వెదజల్లే కాలుష్యం కారణంగా ప్రపంచంలో ఉన్నటువంటి పేద దేశాలు, అభివృద్ధి చెందుతున్నటువంటి దేశాలు
నలభై రూపాయలు కూడా ఏంటి ఆ రోడ్డు నిర్వహణ ఖర్చుల కింద అని చెప్పి చెప్పి కేంద్ర ప్రభుత్వం మాటిచ్చి దాన్ని దాటేస్తుంది. ఈరోజు భారతదేశంలో నూట అరవై టోల్స్ ఉన్నాయి. అటువంటి ఏది టోల్స్ ఎత్తే ఎత్తివేసే పరిస్థితులు ఉన్నాయి. అందులో సగభాగం మన సౌత్ ఇండియాలో ఉన్నాయి. దాన్ని మీరు తీయాలంటే మరి అవి పట్టించుకోవాలి కేంద్ర ప్రభుత్వం. మరి మాకు మూడు లక్షల కోట్లు కావాలి రోడ్లు వేయాలంటే మరి ఆ డబ్బంతా అక్కడి నుంచే వస్తుంది అని చెప్పి చెప్తున్నారు. ఇందాక లక్ష్మణ్ గారు చెప్పారు, సెస్ ద్వారా పన్నెండు లక్షల కోట్లు వస్తే వాళ్ళు ఖర్చు పెట్టింది మూడు లక్షల కోట్లు. అంటే ఈ డబ్బంతా మన రవాణా రంగం ద్వారా ఈ ట్యాక్సుల రూపంలో దోచుకొని మన డబ్బుతో రోడ్లు వేసి ఆ డబ్బుల్ని ప్రైవేటీకరణ చేసే పరిస్థితి అన్నమాట. ఇదంతా కూడా మనం ఆలోచించాల్సిన అంశం. మరి ఈ ప్రెసిడెంట్ గారు చెప్పారు మనం ఎక్కువ సమయం తీసుకోవద్దని. దీనికి మరి అందరూ కూడా అన్ని వర్గాలు కూడా కలవాల్సిందే. ఇప్పుడు మాకేంటో ఇక పైన వాళ్ళు ఏదో చెప్పలేదు, కింద వాళ్ళు చెప్పలేదు, అదే అనవసరం. మనం ఏంటంటే రవాణా రంగంలో ఉన్నాం. రవాణా రంగంలో ఉన్న డ్రైవరు, ఓనరు, క్లీనరు అందరూ ఒకటే. మనం అంతా ఉంటేనే మనం ట్రాన్స్పోర్ట్ ఇండస్ట్రీ నడిచేది. మనం ఎవడో మోచేతి నీళ్ళు మనం తాగట్లా. మనం మనం కష్టపడి మనం స్వయం ఉపాధి పొందుతూ పది మందిని బతికించే రంగం ఇది. ప్రభుత్వం ఏ రకమైన రాయితీలు ఇవ్వట్లా ట్రాన్స్పోర్ట్ ఇండస్ట్రీ కానీ డ్రైవర్లకు కానీ ఏమి. ఇందాక వెయ్యి గృహాలు కట్టిస్తానన్నారు. గృహాలు కట్టిస్తానన్నారు, ఎప్పుడు కట్టిస్తారో ఏం చేస్తారో మనకి తెలియదు అవన్నీ. దాని వ్యక్తిగతంగా వచ్చే లాభం ఏముంది? మనం ఏం చెప్తున్నామంటే కార్మికులకు అందరూ కూడా ఈఎస్ఐ అవన్నీ పొందుపరిచేటట్టు చేయమని చెప్తున్నాం. తర్వాత ఇంకో విషయం ఏంటంటే ఈ మధ్యన రోడ్డు ప్రమాద బాధితులకు ఉచితంగా వైద్యం చేయాలని చెప్పి చెప్పి మనం ఎన్నోసార్లు నేషనల్ రోడ్ సేఫ్టీ కౌన్సిల్లో కూడా పెట్టాం. నేను స్టేట్ రోడ్ సేఫ్టీ కౌన్సిల్లో కూడా మాట్లాడటం జరిగింది. అయితే చట్టంలో ఉన్నాయి అవన్నీ. నిన్న ఏం చెప్పారంటే ఆయన ప్రిన్సిపల్ సెక్రటరీ గారు మన రోడ్డు ప్రమాద బాధితులకు అందరికీ కూడా ఆరోగ్యశ్రీ లేకపోయినా సరే దాని కింద వైద్యం చేయమని చెప్పామండి అని అంటున్నారు. బాగానే ఉంది. అసలు ఇక్కడ ఆరోగ్యశ్రీ హాస్పిటల్కి వెళ్ళి మామూలుగా ఎవరైనా పేదవాడు వెళ్తేనే అక్కడ వైద్యం చేయలేని పరిస్థితిలో ఉంటే ఈ ఎమర్జెన్సీ కేసులు అయినా చేస్తారు. తర్వాత కేంద్ర ప్రభుత్వం కూడా స్పష్టంగా చెప్పింది, దానికి ఇక్కడ మన జీవో కూడా ఇచ్చారు. ఎవరైనా సరే రోడ్డు ప్రమాద బాధితులకు ఎవరైనా ఉచితంగా మీరు సర్వీస్ చేయాలి, అదంతా కూడా కేంద్ర ప్రభుత్వం భరిస్తుందని. అది చట్టాల్లో కాగితాల వరకే ఉన్నాయా కానీ గ్రౌండ్ లెవెల్లో ఆచరణయోగం కావట్లా. మనం ఈ విషయాల మీద అన్ని కూడా దృష్టి సారించి రేపు జరిగే జూలై పదహారవ తేదీ జరిగే ఒకరోజు బంద్కు అందరికీ సహకరించాలని, దాన్ని మేము కూడా సహకరిస్తామని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి పెద్దలకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు చాలా మంచి కార్యక్రమం ఇక్కడ జరుగుతుంది. JAYAHO RADHASARADHI డ్రైవర్స్ అసోసియేషన్ ఆంధ్రప్రదేశ్ వ్యవస్థాపక అధ్యక్షుడు నేను వాసు ఏలేటి. వేదికపై ఉన్నటువంటి పెద్దల లక్ష్మయ్య గారికి, ఏపీ లారీ ఓనర్స్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి ఈశ్వరరావు గారికి, అలాగే వేదికపై ఉన్నటువంటి పెద్దలకు మరొకసారి హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నాం. రవాణా రంగ కార్మికులకు సంబంధించినటువంటి రేపు పదహారో తారీఖు ఏ కార్యక్రమం చేయబోతున్నాం అనేటువంటి కార్యక్రమంపై పెద్దలు లక్ష్మయ్య గారు ఆల్రెడీ రవాణా రంగ కార్మికులు పడుతున్నటువంటి ఇబ్బందులు, వారు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, అనేక అంశాలపై పెద్దలు ఆల్రెడీ తెలియపరచడం జరిగింది. అయితే రవాణా రంగ కార్మికులు ఈ అంశాన్ని పరిగణలోకి తీసుకోవాలి. ఎంతమంది ఒక కార్యక్రమానికి విచ్చేస్తాం, ఎంతమంది మనపై జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ఖండిస్తా ఉన్నాం. ఎప్పుడు వృత్తినే నమ్ముకున్న బ్రతుకుతున్నటువంటి మనం ఏ విధంగా మన వృత్తికి జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ఖండిస్తాం అనేటువంటిది ప్రతి ఒక్కరు కూడా వారి వారి మనస్సాక్షిని ప్రశ్నించుకోవాల్సినటువంటి బాధ్యత మనందరికీ ఉందని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాం. అసలు హిట్ అండ్ రన్ చట్టం ద్వారా డ్రైవర్లకు వచ్చిన నష్టం ఏంటి అనే విధంగా డ్రైవర్లు రవాణా రంగంలో బ్రతుకుతున్నటువంటి వారు ఎవరు కూడా శ్రద్ధ వహించకుండా ఎవరి విధులు వాళ్ళు కొనసాగిస్తూ ఉన్నారు. భారీ వాహనాలు తయారు చేసే కంపెనీలు ఆ వాహనాల ద్వారా డ్రైవర్లకు కనీస వన్ పర్సెంట్ కూడా సెక్యూరిటీ లేని వాహనాలు తయారు చేస్తూ ఉన్నాయి. వాటిపైన కూడా స్పందన లేదు. వర్కర్గా పనిచేస్తున్న నువ్వు అసలు ఈ వృత్తికంటూ గుర్తింపు లేకపోయినా కనీసం వన్ పర్సెంట్ కూడా వర్కర్లు స్పందించట్లేదు. మరి ఈరోజు అనేక అసోసియేషన్లో యూనియన్లు, అలాగే ఏపీ లారీ ఓనర్స్ అసోసియేషన్స్, అలాగే ఏఐటియుసి, ఏఎఫ్టియు, అలాగే అన్ని కార్మిక సంఘాలు కూడా ఒకరోజు వేదిక ఏర్పాటు చేసుకుని ఈ రవాణా రంగ కార్మికులు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ఖండించాలని భారీ స్థాయిలో ఏర్పాట్లు చేస్తుంటే మనం అందరూ సహకరించవలసినటువంటి బాధ్యత ఉందని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్రైవర్లందరికీ ఈ వీడియో ద్వారా నేను జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ఎందుకు ఖండించలేకపోతున్నాం? ఫారిన్ కంట్రీల్లో ఉన్నటువంటి చట్టాలను తీసుకురావాలన్నటువంటి ప్రభుత్వం ఈరోజు ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు కానీ, అమిత్ షా గారు కానీ, నితిన్ గడ్కరీ గారు కానీ ఫారిన్ కంట్రీలో ఉన్నటువంటి చట్టాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, దేశ భారతదేశంలో ఆచరణలో పెట్టాలని ఆలోచన చేస్తున్నారు. కానీ అదే పక్క దేశాలలో ఉన్నటువంటి జీతభత్యాన్ని ఆంధ్రప్రదేశ్ దేశవ్యాప్తంగా మన భారతదేశంలో ఉన్న డ్రైవర్లకి ఎందుకు తీసుకురావట్లేదు? ఆలోచన చేయాలి ప్రతి ఒక్కరు కూడా. పక్క దేశాలతో పోటీ పడుతున్నటువంటి మన దేశం, మరి మన దేశ చరిత్రలో ఇప్పటి వరకు డ్రైవర్లకంటూ గుర్తింపు లేదు. మరి ఆ డ్రైవర్లకు ఏ విధంగా గుర్తింపునిచ్చింది? నిర్ణీత పని గంటలు ఎంత, వారి జీతభత్యాలు ఎంత అనేటువంటి ఆలోచన కూడా చేయాలి. ప్రమాదం అనేది ఎటు నుంచి పొంచి ఉంటుందో ఎవరు కూడా ఊహించలేరు. అన్ఎక్స్పెక్టెడ్ గా జరిగిన వాటినే యాక్సిడెంట్ గా చిత్రీకరిస్తారు. మరి తప్పంతా డ్రైవర్ చేసినట్టుగా ఇప్పటికే డ్రైవర్లపై ఆరు లక్ష ఆరు నెలల లైసెన్స్ రద్దు చేస్తుంటే వారి కుటుంబాలు ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నాయి. పైగా ఇప్పుడు మన తలపై మరో భారం మోపే ప్రయత్నం చేస్తూ పది సంవత్సరాల జైలు శిక్ష లేదా ఏడు లక్షల రూపాయలు జరిమానా విధించాలనేటువంటి ఆలోచన చేస్తూ ఉంది. ఇది చాలా దౌర్భాగ్యమైనటువంటి చట్టాన్ని తీసుకొచ్చింది. నేను లైసెన్స్ ఆధారంగా బతుకుతూ ఉన్నాను, ఈ రవాణా రంగ కార్మికుడిగా ఉన్నాను అనేటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ చట్టాన్ని రద్దు చేయించేంత వరకు కూడా మనం ఆహార కృషి చేయాలని నేను సభాముఖంగా తెలియజేస్తూ ఉన్నాను. అనేక విషయాలు పెద్దలు తెలియజేశారు. మౌలిక సదుపాయాలు ఏ విధంగా ఏర్పాటు చేయాలి, ప్రమాదాలు అరికట్టాలంటే ఏడు లక్షల రూపాయల జరిమానా, పది సంవత్సరాలు జైలు శిక్ష కాదు. ప్రమాదాలు అరికట్టాలంటే జాతీయ రహదారులపై డ్రైవర్లకు మౌలిక సదుపాయాలు, ప్రతి భారీ వాహనంలో డబుల్ డ్రైవర్లు, పాదచారులు ఎక్కడ రోడ్లు దాటాలి, పాదచారులు టూ వీలర్ త్రీ వీలర్ వారు ఏ విధంగా ప్రయాణం చేయాలి, జాతీయ రహదారులపై వెళ్ళే వెహికల్స్ ఏ మాత్రం స్పీడ్లో వెళ్తూ ఉంటాయి అనేటువంటి అవగాహన సదస్సులు ప్రజలకు కల్పించాలి. ప్రజలకు న్యాయం చేయడం కొరకు డ్రైవర్లపై శిక్ష విధించడం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు భావ్యం కాదని ఈ సభాముఖంగా సూటిగా హెచ్చరిస్తూ ఉన్నాం. దేశం స్తంభించిపోయే రోజు తీసుకొస్తాం. దేశ ఆర్థిక వ్యవస్థకు, రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకు మూల స్తంభం అయినటువంటి ఈ రవాణా రంగానికి అన్యాయం చేయాలనుకుంటే జాతీయ రహదారులు సైతం బంధించి ప్రభుత్వాలకు డ్రైవర్ల విలువను, రవాణా రంగ కార్మికుల విలువలు తెలియజేస్తామని ఈ సభాముఖంగా హెచ్చరిస్తా ఉన్నాం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాష్ట్ర డ్రైవర్లకు వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేయాలని, ప్రతి డ్రైవర్కి ఇరవై లక్షల రూపాయల ఇన్సూరెన్స్ ఏర్పాటు చేయాలి. మేము ప్రమాదం ప్రధాన లక్ష్యంతో ఇటీవల మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి ఈ మధ్య కాలంలోనే రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. రాగల రోజుల్లో ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఒక గుర్తింపు వస్తుందని, ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి డ్రైవర్లను గుర్తించాలని అనేక విధాలుగా JAYAHO RADHASARADHI సంస్థ ద్వారా ప్రయత్నం చేస్తా ఉన్నాం. అలాగే ఇంకా అనేక అసోసియేషన్లో, యూనియన్లో కార్మిక సంఘాల నాయకులందరూ వచ్చారు. అందరూ ఏకమై ఇప్పుడు జరగబోయే పదహారు తారీఖు కార్యక్రమం జయప్రదం చేద్దామని మరొకసారి మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.